అయితే మీరంతా అనర్గళంగా అన్ని విషయాలు చెప్పగలిగే సత్తా సత్తా లేదు. ఎందుకంటే మీ మీ జాతులకి, మీ మీ వర్గాలకి నాయకత్వం వహించాలి. మీరు ఒక వేగు చుక్కలాగా సమాజ పరిణామక్రమ గమనాన్ని ముందస్తుగా అర్థం చేసుకొని ప్రజలు జాగృతం చేసేవాళ్ళు. కానీ మీకు విషయాల గురించి కాదు, కానీ నేను అధికారంలో ఉన్నవాడుగా గతంలో, మళ్ళీ అధికారం కోసం పోరాడుతున్న వారిలో ఉన్నవాడుగా నేను ఒక మూడు నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నాను. మురళీమోహన్ గారు ప్రతిపాదన పెట్టారు. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇది విముక్త జాతి, ఇది విముక్తి దినం, ఇది విముక్త జాతుల దినోత్సవం ఎక్కడ జరుపుతారని మన ప్రశ్న. అంటే ఇన్ని సంవత్సరాల క్రితమే మనం విముక్తారని చెప్తున్నారు. మురళీమోహన్ గారు ఏమంటున్నారు? విముక్తి దినోత్సవం జరుపుకునే నిజమే కానీ, విమోచన దినోత్సవం జరుపుకునే నిజమే కానీ, ఇప్పటికీ ఈ జాతులకి రాజ్యాధికారంలో భాగం కాలేకపోయింది. ఎందుకో పాలక పార్టీలు మన విశ్వాసం తీసుకోలేకపోతున్నాయి. మూడవది, నిజమైన అధికారం ఏ జాతులకు ఏ ప్రజలకైతే కావాలో వాళ్ళే దూరం అయిపోయిన తర్వాత ఆ అధికారానికి అర్థం లేదు అనేది మనం మాట్లాడుకుంటాం. కాబట్టి లాస్ట్కి వచ్చి మళ్ళీ మళ్ళీ మురళీమోహన్ గారు ఏమంటారంటే, ఇక వాళ్ళ ఇంకా పోలేదు, దీని ఇంకా పోలేదు, వాళ్ళని దరఖాస్తు పెట్టి దండం పెట్టేందుకు, మనమే నిలబడదాం, మనమే ఎన్నికలు నిలబడి ఓట్లు వస్తున్నారు అంటున్నారు. ఈ పదం డెమోక్రసీలో ఎట్లుందంటే ఎవరికి అలా 60-51% వరకు అధికారం లేదు. నిలబడ్డ అంటే ఎవరు 30% వచ్చిన గెలుస్తారు, 31% వచ్చిన గెలుస్తారు. ఒక్కోసారి మనం చూసిన జమ్మూ అండ్ కాశ్మీర్లో మొత్తం వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత కొద్ది నంబర్ వచ్చిన కూడా గెలిచిన సందర్భాలు. కాబట్టి ఇవాళ మళ్ళీ మనం నిలబడితే వచ్చేది వాళ్ళే, మనం వచ్చే వరకు ఆస్కారం లేదు. కాబట్టి ఇప్పుడు మారిన పరిస్థితుల్లో ఏం చేయాలి, ఎట్లా దీన్ని ఉన్నంతలో వీళ్ళు ఎట్లా మన ఆధిపత్యం చేయాలి? ఆధిపత్య కులాలు ఈ పార్టీలు నడిపినంత కాలం మనలాంటి వాళ్ళకి విముక్తి లేదని చెప్పేసి అంటున్నారో, స్వేచ్ఛ లేదని అంటున్నారో, ఒక సమస్య పెడుతున్నారు అంటున్నారో, వాళ్ళని మనం ఎట్లా ఆధిపత్యం చేయాలో కొత్త స్ట్రాటజీ నిర్మాణం కోసం ప్రయత్నం చేయాలని నేను కోరుతున్నాను. కోరిక మాత్రమే, సఫలమైతే కాదని నేను చెప్పలేదు.
దీంట్లో రెండు పరిణామాలు జరుగుతుంది. దారుణాల పరిణామం అంటే తిరుమల గారు కొన్ని వేల వేల ఉపన్యాసాలు ఇచ్చింది, మా మురళీధరన్ గారు కొన్ని వేల వేల ఉపన్యాసాలు ఇచ్చింది. చాలా జాగృతం చేసింది. జాగృతం చేస్తూనే పోతున్నాం, మాట్లాడుతూనే పోతున్నాం, కానీ అంతిమంగా మళ్ళీ ఎన్నికలకు వచ్చేవాడికి ఎక్కడో మనకు అందకుండా పోయింది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఏ ఓటు హక్కు అయితే మన స్వయం మన అడుక్కునేది కాదని, కొనుక్కుంటే దొరికే వస్తువు కాదని, అది మన ఆత్మగౌరవానికి ప్రతీక అని మనం అనుకుంటాం. అంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ పేద జాతులకి ప్రజలకి ఇచ్చిన గొప్ప AK-47 వరం అని చెప్పుకున్నాం మనం. వరం వాడు 1000 కోట్ల బంగ్లాలో ఉండని, మనం చిన్న గుడిసెలో ఉండని, ఆయనకైనా ఒకటే ఓటు హక్కు, మనకైనా ఒకటే ఓటు హక్కు అని. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే మన జాతులు ఈ గుడిసెల్లో ఉండేవాళ్ళు, బస్సుల్లో ఉండేవాళ్ళు ఓటు ఉంటే చచ్చిపోతే అని చెప్పి వచ్చి ఓటేస్తారు లైన్ నిలబడి. కానీ వాళ్ళు మాత్రం ఓటేయరు. ఎవరైతే 1000 కోట్ల బంగ్లాలు ఉన్నారో, 200 కోట్ల ఉన్నారో వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని గౌరవించరు, ఈ ఓటు హక్కును వాళ్ళు వినియోగించరు, వాళ్ళు గౌరవించరు. నా భావన ఏంటంటే ఇలా ఆ ఓటు అంగట్లో సరుకులాగా మార్చబడ్డది. ఆ ఓటు ఏ ఆత్మగౌరవ ప్రతీక అంటున్నావు, స్వేచ్ఛకు ప్రతిరూపం అంటున్నావు, నువ్వు నీ హక్కు అంటున్నావు, అది అంగట్లో సరుకైన మాట వాస్తవంగా కనుక. అంటే నువ్వు నిలబడేటప్పుడే అవుతుంది. రెండిట్ల దెబ్బ కొడతాను మాట, రెండిట్ల. ఒకటి, అరే నీ కులం ఎంత ఉందా, నువ్వు నిలబడతా అంటే సరిపోతుంది అంటాడు. ఎక్కడో అన్ని వర్గాల ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకున్న బిడ్డ, ఆయన ఒంటరి బిడ్డ కావచ్చు, ఆయన ఎరకల బిడ్డ కావచ్చు, లేదా ఆయన వంశరాల బిడ్డ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కేసీఆర్ కావచ్చు. కానీ అదర్వైజ్ మనం చెప్పే అంశం ఏంటి? అరే నీ ఓటే, నీ ఊరు కులం ఎంతనా, నీ బలం ఎంతనే. నేను స్వయంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పి మళ్ళీ చెప్తున్నా. పరకాల్లో ఒక బై ఎలక్షన్ వచ్చింది. పరకాల్లో ఒక బై ఎలక్షన్ వచ్చింది, వారి సాక్షి. నేను ఒక ప్రతిపాదన పెట్టినా, ఎవరు మనకు భిక్షపతి గారిని ఎమ్మెల్యే పెడదామని ప్రతిపాదన, మునుగురు భిక్షపతి ప్రతిపాదన పెట్టిన. అంటే వెంటనే వచ్చిన చర్చ ఏంటంటే, ఆ కులం వారాల కులం అది, ఇంత పిరికడ మంది లేరు ఇప్పుడున్న పరిస్థితుల్లో, పెద్ద కులం అయితే ఆ కులం ఆ నిలబడే క్యాండిడేట్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి అని చెప్పి చెప్పారు. నేనన్నా అరే ఆయన వారాల కులంలో పుట్టిన బిడ్డనే, ఆ కులం ఓట్లు వందల సంఖ్యలో ఉన్నమాట వాస్తవం కావచ్చు, కానీ ఆ బిడ్డ అందరూ హృదయాలు గెలుచుకున్న బిడ్డ, ఆయనకు మీరు ఇవ్వండి గెలుస్తారని చెప్పి చెప్పారు. నిజం, మీరు గెలిపిస్తారా అంటే గెలిపిస్తారని చెప్పారు. అప్పుడు మాతో నడుస్తుంది కాబట్టి మీరు ప్రత్యక్ష సాక్షులు. ఆ బై ఎలక్షన్లో భిక్షపతి, మునుగోడు భిక్షపతి గెలిపించుకున్నారు. ఎందుకు చెప్తున్నా అంటే, నిజంగా ఒక నాయకుడు ఏ కులంలో అయినా పుట్టింది కాదు, ఏ రూపాయి లేకపోయినా కాక, రూపాయి లేకపోయినా నువ్వు అలా సామాజిక బలం లేకపోయినప్పుడు కూడా గెలుస్తాడానికి భిక్షపతి తప్పకుండా మనం నిజంగా మనం గెలవాలి అని అనుకున్నప్పుడు. డెఫినెట్.